నమస్తే సార్ గాంధీ గారు. నిన్న వైసీపీ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టారు, మీరు చూసే ఉంటారు. మరి అందులో ముఖ్యంగా అమరావతి రాజధాని గురించి ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు మీ దృష్టికి వచ్చే ఉంటాయి. అసలు చంద్రబాబు నాయుడు అనేటటువంటి వ్యక్తి కృష్ణానది పరివాహక ప్రాంతంలో రాజధాని అసలు ఎలా పెడతాడు? నదులు పక్కమ్మటి రాజధానులు పెట్టొచ్చా? అసలు అమరావతి అనేది రాజధానిగా పనికిరాదు. రాష్ట్రానికి రాజధాని లేనటువంటి పరిస్థితుల్లో మనకు రాజధాని కావాలి, భూములే ఉన్నాయని మిమ్మల్ని అడగగానే మీరు ఎంతో సహృదయంతో భూములు ఇచ్చినటువంటి వ్యక్తులు మీరు. మరి ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా వస్తే అసలు అమరావతి అనే దాని భవిష్యత్తే ప్రశ్నార్థకం చేస్తానన్నట్టు మాట్లాడుతున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు ఎటువంటి సమాధానం చెప్పదలుచుకున్నారు?
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజాపాలన చేత కాదు. ఎందుకంటే మా రాజశేఖర రెడ్డి మా రాజశేఖర రెడ్డి గారి కొడుకు అని చెప్పి ఒక్కసారి ఒక్కసారి అంటే ఓట్లేశారు. ఓట్లేసి గెలిచినందుకు ఈ రాష్ట్రాన్ని రావణ కాష్టం చేశాడు. అది కూడా తెలుసుకోవట్లే ఇవాళ ఆయన. ఏ సజ్జల రామకృష్ణారెడ్డి మాట, కొడాలని మాట, వాళ్ళ మాట, వీళ్ళ మాటని, సలహాదారుల మాటని కొంత ఇది పోయింది. అసలు దద్దమ్మ మాటలు మా కాకపోతే మా ఇలువ బాధ ఉంది ముంగల కాంగ్రెస్ వాదులుగా మా ఇలువ బాధ. ఎందుకంటే నువ్వు మా రాజశేఖర రెడ్డి గారి అబ్బాయి, నువ్వు ఆయన ముఖ్యమంత్రిగానే చనిపోయారు. ఇవాళకి రాజశేఖర రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి, రాజశేఖర రెడ్డి గారి ఉమ్మడి రాష్ట్రానికి రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి. అది అర్థం చేసుకోవట్లేదు జగన్మోహన్ రెడ్డి. పిచ్చి పిచ్చి ప్రేలాపనలు మాట్లాడుతున్నాడు. మైండ్ ఉండి మాట్లాడుతున్నాడా, మైండ్ లేకుండా మాట్లాడుతున్నాడా? ఢిల్లీ రాజధాని ఎక్కడుంది? మరి తెలంగాణ రాజధాని ఎక్కడుంది? ఇవన్నీ నది రోడ్లు లేవా? ఈయన చెప్పేది నది రోడ్డు ఉందని. మరి ఆయన ముఖ్యమంత్రి చేసిన ఐదు సంవత్సరాలు ఎక్కడ ఎక్కడ కూర్చొని పరిపాలించాడు? ఆ రోజు ఏం చెప్పాడు? ప్రతిపక్ష హోదాలో ఉండి పెడతా నాకు ఇష్టమేనో, ముప్పై ఆరు ఎకరాలు కావాల్సిందేనని చెప్పాడా, చెప్పలేదా? మరి అది గుర్తులేదా నీకు జగన్మోహన్ రెడ్డి? దేనికి మాట్లాడతావా నువ్వు? ఒక రాజకీయ కుటుంబంలో పుట్టి నువ్వు ఒక ఒక మహోన్నతమైన వ్యక్తి. రాజశేఖర రెడ్డి గారు అంటే సామాన్యమైన వ్యక్తి కాదు ఆయన. అటువంటి వ్యక్తి కడుపును పుట్టి నువ్వు ఆయన కూడా చెడు పేరు తెచ్చావు, కన్న తండ్రికి కూడా. నీ ఎంత దుర్మ ఎంత దుర్మార్గుడు అంటే నువ్వు కనీసం వయసుకు కూడా విలువేయకుండా ఎట్ట పడితే అట్ట మాట్లాడుతావు చంద్రబాబు నాయుడు గారిని. అయినా నిన్ను నూట యాభై ఒక్క సీట్లు నీకు ఇస్తే ప్రజా పరిపాలన చేతగాక పడకేపిచ్చి రైతులను బజాట్లో వేసి భూములు ఇచ్చిన రైతులు జైల్లో పెట్టించి బేడీలు వేపించి నీ ఇష్టానుసారం మోగావు. రాష్ట్రాన్ని రావణ కాష్టం చేసావు. మళ్ళీ ఇప్పుడు ఆయన ఏదో వచ్చి రాజధాని కడతాడు. పోయినసారి ఏమన్నారు మీరు? గ్రాఫిక్స్ అన్నారు రాజధాని వచ్చి చూసి. కొత్త సత్యనారాయణ కానీ, మరి స్పీకర్ తమ్మినేని సీతారాం కానీ, ఎవరన్నా కానీ ఇదంతా గ్రాఫిక్స్. రోజా పైపై సాక్షాత్తు ఇప్పుడు మా పార్టీలో షర్మిల గారు కూడా ఉంది, ఇదంతా గ్రాఫిక్స్ అని. అది అన్నా లేదా అనిపించావు నువ్వు. మరి ఇవాళ మళ్ళీ నువ్వు ఏదో నదుల్లో కడుతున్నారు, నదుల్లో కట్టక ఏడ కడతారు? తీసుకుపోయి నదిలో ఏమైనా కట్టాడా? గుంటూరుకి ఎన్నో అమరావతికి ఎంత దూరం తెలుసా నీకు? ఎన్ని కిలోమీటర్లు ఉంటుందో? పది నుంచి పదహారు కిలోమీటర్ల లోపు ఉంటుంది గుంటూరు. విజయవాడ ఆనుకోనే ఉంటుంది రెండు కిలోమీటర్లు, బ్యారేజీ రెండు కిలోమీటర్లు. ఎందుకే జగన్మోహన్ రెడ్డి ఇట్లాంటి అబద్ధాలు ఎందుకు ఆడతావు నువ్వు? నీ తండ్రి పేరు ఎందుకు తీసేస్తావు నువ్వు?
ఇవాటికి రాజశేఖర రెడ్డి గారు అంటే కొంచెం పేరుందా ఆంధ్ర రాష్ట్రంలో? నువ్వు అట్లాంటి పేరు తీసే మాకు. నువ్వు ఏ నీ ఇష్టానుసారం మాట్లాడదానికి నేను జాగీర్ అనుకున్నావా ఆంధ్ర రాష్ట్రం గురించి? అసలు నువ్వు ఎక్కడ కూర్చుంటున్నా? నువ్వు ఎక్కడ కూర్చునేది? కర్ణాటకలో కూర్చుంటున్నావు, ఆడే మాట్లాడుకో. ఆంధ్ర రాష్ట్రంలో నీకెందుకు? ఇంత మొగలు ఏమన్నా నువ్వు? చంద్రబాబు నాయుడు అక్కడ హైదరాబాద్లో ఉంటున్నాడు, ఇక్కడే పరిపాలిస్తాడు ఆయన. నేను ఇక్కడ ఇల్లు కట్టుకుంటున్నాను, నేను బ్రహ్మాండం పరిపాలిస్తాను, బ్రహ్మాండంగా జైలు పాలు చేస్తాను అందరినీ, ఆంధ్ర రాష్ట్ర ఐదు కోట్ల ప్రజలని చెప్పావు. సిగ్గుండాల కొద్దిగా మాట్లాడతానికి ఏదైనా సరే. ఆయన ఇలా సొంత సొంతగా స్థలం కొనుక్కొని ఇల్లు కట్టుకొని రెండు మూడు నెలలు ఇళ్లలో పోతున్నాడు. మరి నువ్వే అంటున్నావుగా ముఖ్యమంత్రి ఎక్కడ కూర్చుంటే అక్కడే రాజధాని అని. మరి ఆయన ఇక్కడే కూర్చుంటున్నాడు, నడి బొడ్డులో కూర్చుంటున్నాడు రాజధాని నడి బొడ్డులో. అందుకని ఇక్కడే రాజధాని ఇది. ఇక నువ్వు రాజధాని కాదంటే నువ్వెవడవే? నీకేం అవసరం ఆంధ్ర రాష్ట్రంతో? నీకేం పని? నీకు సంబంధం లేని విషయాలు నువ్వు మాట్లాడబాకు జగన్మోహన్ రెడ్డి. మీరు నీ నీ పార్టీ అధ్యక్షుడి దగ్గర నుంచి కింద కార్యకర్త దగ్గర ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుతూ నేర్చుకోండి. లేదా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు మూడు ఏరియాల్లో కూడా నిన్ను నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి పదకొండు సీట్లు పరిమితం చేశారు. ప్రతిపక్ష హోదా లేకుండా కూడా చేశారు. నీకు సిగ్గు తెచ్చుకొని మాట్లాడుతూ నేర్చుకోండి. ఎక్కడైనా కడుపుకు అన్నం తినే మాటలు మాట్లాడుతూ నేర్చుకోండి.
సార్, మరి జగన్మోహన్ రెడ్డి గారు మరలా నేను గెలిస్తే అసలు అమరావతి రాజధాని భవిష్యత్తునే ప్రశ్నార్థకం చేస్తానన్నట్టుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరి రాష్ట్రం అంతా కాకపోయినా మరి ముఖ్యంగా ఈ కృష్ణా, గుంటూరు, అలానే ఈ నాలుగైదు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రతి ప్రజాప్రతినిధులు కూడా ఎవరు స్పందించలేదు. దీనిపైన ఏమంటారు మీరు?
అసలా మళ్ళీ ఆయన గెలవటం అంటూ జరిగితే నేను ఒకటే ఛాలెంజ్ చేస్తున్నా వైసీపీ పార్టీని, నేను కాంగ్రెస్ వాదిగా ఛాలెంజ్ చేస్తున్నా. ఆయన కనుక గెలిస్తే నేను బ్యారేజీ దగ్గర ఈ దరిన ఈ దరిన సీతారాం గట్టు దగ్గర ఉరేసుకొని చచ్చిపోతా. లేదంటే వాళ్ళు వాళ్ళు చచ్చిపోతారా? దానికి ఛాలెంజ్కి నిలబడతారా? నిలబడరు. ఇవన్నీ వైసీపీ వాళ్ళు చెప్పేవన్నీ కళ్ళబొల్లి మాటలు. వారికి ఒక సీటు రావటమే పెద్ద గగనం. మనం చూశారు కదా మీరు మొన్న అక్కడ జడ్పీటీసీ జడ్పీటీసీలు ఓడిపోయారుగా. మరి ఇంకేంది ఆయనకేమవుతా? ఆయన సీటు ఆయన గెలవమను, ఆయన సీటు ఆయన గెలవమను. నువ్వు మూడు రాజ్యాలని కాన్సెప్ట్ ఎత్తి మూడు రాజ్యాలు కట్టలేక మరి ఆయాలు నువ్వు కూర్చోపోయా, పోయి వైజాగ్లో కూర్చొని పరిపాలించపోయా, మరి అమరావతిలో కూర్చొని ఎందుకు పరిపాలించా నువ్వు? నువ్వు చేతకానాడు కాబట్టేగా నువ్వు ఒక్క కేసులో గెలిచావా? ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఊరుకోరు, అన్నిటికీ అలవాటు పడిపోయాం మేము. నువ్వు ఒకవేళ వాడికి వాడిని రప్ప ఈడిని రప్ప అంటే మేము రప్ప చేస్తాం. మేము పిచ్చి పిచ్చోళ్ళం కాదు, మేము మాకు చేస్తాం రప్పలు చేయటం అన్ని. ఒకవేళ నువ్వు సీఎం చేసావు అనుకున్నామేమో, నీ సీఎం గీఎం చాలా మంది సీఎంలు చేశారు. మరి సీఎం ఎక్కడ కూర్చుని అక్కడంటే పదహారు మంది సీఎంలు మారారు మనకి. పదహారు మంది పదహారు రాజధానులు అవ్వాలి ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రం, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రం కానీ ఈ రాష్ట్రం కానీ. మరి చెయ్య పదహారు రాష్ట్రం పదహారు రాజధానులు చేయి నువ్వు. నీకు తెలియగలడు నువ్వు. నీ అంత తెలివి తక్కువ దద్దమ్మలు ఎవడు లేడు భారతదేశంలో. చెప్పాలంటే ఆసియా ఖండంలోనే లేరా? అది తప్పితే అక్కడ ఉన్నాయి మూడు రాజ్యాలు, ఇక్కడ ఉన్నాయి, ఎట్టో మెట్టున్నాయి. నీ ఇష్టం మాట్లాడబాకు నువ్వు. ఒకవేళ ఏమైనా అనుకుంటున్నావేమో నువ్వు గురువుగారు అబ్బాయి అని ఊరుకుంటున్నా, లేదా నీ నీకెప్పుడో నేను కూడా బయటకు వస్తే వచ్చాననుకో, నా సంగతి నీకు బాగా తెలియదు జగన్మోహన్ రెడ్డి, గుర్తుపెట్టుకో. నువ్వు అనుకున్నావు ఒకవేళ నీకంటే నేను మూర్ఖుణ్ణి, పరమ మూర్ఖుణ్ణి నేను.
నీకంటే ఎక్కువ పదవులే చేశాను నేను ఇక్కడెక్కడ చిన్న చిన్న గ్రామాల్లో. నువ్వు ఒక ముఖ్యమంత్రి చేసి ముఖ్యమంత్రి హోదాలో మాట్లాడే మాట ఒక్క మాట మాట్లాడుతున్నావు నువ్వు. ముఖ్యమంత్రి అంటే ఏమనుకున్నా? ఒక రాష్ట్రానికి తండ్రి లాంటి వాడివి నువ్వు. జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకో. ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల్లో మమేకమై ప్రజా పరిపాలన చేసే మాటలు మాట్లాడు. ఈ రాజధానికి రా, చూడు, రాజధానిలో తప్పు జరిగితే మాట్లాడు, విమర్శించు. నీ వెనకమాల నేను కూడా ఉంటా. విమర్శించు, తప్పు జరిగితే తప్పు చూపించు, నీ వెనకమాల నేను కూడా ఉంటా, మాట్లాడు, విమర్శిద్దాం అప్పుడు చంద్రబాబు నాయుడు గారిని. అంతే తప్ప ఒట్టొట్టి ప్రేలాపలు పలకొద్దు జగన్మోహన్ రెడ్డి. నువ్వు కానీ అంబటి రాంబాబు కానీ పేరు నాని కానీ ఏమంటే పేరు నాని కానీ మాట్లాడేది ఏంది? వాడింటో సంగతి వాడికి తెలియదు, వాడు ఈ రాష్ట్ర ప్రజలు కాపాడుతాడు. వాడి ఇంటో సంగతి చెప్పను బొంగలా పేరు నాని గారి తలకాయ మాత్రం తలవను పుట్టింది బాగా, తలకాయ ఊపితే చెబుతాడు అన్ని. చంద్రబాబు నాయుడు మాట్లాడుతాం, లోకేష్ మాట్లాడుతాం, పవన్ కళ్యాణ్ మాట్లాడుతాం, పవన్ కళ్యాణ్ వాడు వీడు అంటాం. ఏ ఆయన నిన్ను ఏమన్నా అన్నాడా? వాళ్ళ ముగ్గురు ఎవరైనా మిమ్మల్ని విమర్శించారా? మీ ముగ్గురు ఏమన్నా విమర్శించారా? మీరు వాళ్ళు వాళ్ళు అన్నప్పుడు మీరు ఎందుకంటారు? ఏమైనా బుద్ధి తెచ్చుకొని జాగ్రత్తగా జాగ్రత్తగా మాట్లాడుతూ నేర్చుకోండి.
సార్, మరి ఇప్పుడు ఓడిపోయిన ఒక సంవత్సరంలోపే పదకొండు సీట్లుండే మేము అధికారంలోకి వస్తే రప్పారప్ప నరుకుతాము, తలకాయల్ని పొట్టేళ్ళని లేపినట్టు లేపుతామని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రం అన్నా రాష్ట్ర ప్రజలన్నా ఏమన్నా బాధ్యత ఉందని మీరు భావిస్తున్నారా?
అసలు ఆయనకి రాష్ట్ర ప్రజలంటే కాన్సెప్ట్ లేదండి. ఆయన ఎక్కిన ఎక్కడితో తెలిసింది కదా. ఇక్కడ రైతులు నిరాహార దీక్షలు చేస్తుంటే ఎవడన్నా ఒక్కడొచ్చి మీ కష్టమేంది, మీ సుఖమేంది, మీరు ఎందుకు నిరాహార దీక్ష చేస్తారు అడిగిన వాళ్ళు ఉన్నారా? అరెస్ట్ చేసి లోపలేశారు. నా మీద ముప్పై ఆరు కేసులు పెట్టించారు ఇదే జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, వీళ్ళందరూ కొడాలి నాని గారు వీళ్ళందరూ కలిసి. వాళ్ళకి కాన్సెప్ట్ తెలియదండి. రాజశేఖర రెడ్డి గారి అబ్బాయికి ప్రజా పరిపాలన ప్రజాహిత కార్యక్రమాలు చేయటం ఆయన చేత కాదు. చేతనైతే ఈ రకంగా రఫా రఫా అని నిన్నగాక మొన్న మీకు అసలు తెలుసో లేదో ఆ గొర్రెలు కోసి ఈయనకి రక్తాభిషేకం చేస్తే వాళ్ళని పిలిచి మీకేం భయం లేదు, నేనున్నాను, లాయర్లు ఉన్నారు, మనకి న్యాయశాఖ ఉంది, నేను అండగా ఉంటానని చెప్తున్నా అంటే ఇంకా ఎన్నైనా చేయమనైనా మా రాష్ట్రంలో ఇది ఒక బజార్ రౌడీ, ఈది రౌడీ లాగా ఉంది. కానీ ఈ మాటలు ఇవన్నీ చూస్తుంటే ఒక రాజకీయ నాయకుడిలాగా, ఒక మాజీ మాజీ ముఖ్యమంత్రి లాగా, ఒక ముఖ్యమంత్రి కొడుకులాగా లేవు. ఒక్క భాష కూడా ఆయన సరి సరిలేదండి. భాష అనేది అసలు లేదు ఆయనకి. అందరూ చెప్తున్నారు కదా, అందరూ మాట్లాడుతున్నారు రాజకీయ నాయకులు. ఎవరన్నా నీలాగా మాట్లాడుతున్నారా? మీ వైసీపీ పార్టీ అలాగా అసలు అయినా అన్ని పార్టీలు మాకు మద్దతు ఇచ్చినాయి. మూడు ఏరియాల్లో నిన్ను వాడ చిత్తు చిత్తుగా వాడగొట్టారు. మరి మాకు మా సాక్షాత్ మా రా మా రాహుల్ గాంధీ గారే చెప్పాడు, ఒకే రాష్ట్రం ఒకే రాజధాని, అది అమరావతి అనే చెప్పింది మా కాంగ్రెస్ పార్టీ. మరి అట్టే ఉభయ కమ్యూనిస్టులు ఇద్దరు చెప్పారు, బీజేపీ చెప్పింది. మన బీజేపీ శంకుస్థాపన ప్రధానమంత్రి గారు రెండోసారి శంకుస్థాపన చేశాడుగా. ఇవన్నా గుర్తులేవా మీకు? చట్టబద్ధత కావాలని మేము రైతులు అడుగుతున్నాం. ఎందుకంటే నీవు నాటి రాక్షసుడు, బ్రహ్మరాక్షసుడు ఈ రాష్ట్రం మీద పడి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తాడని చెప్పి ఈ మళ్ళీ రేపు ఇది ఏమైద్దో అని మేమే అడుగుతున్నాం. చట్టబద్ధత కావాలని చంద్రబాబు నాయుడు గారిని ఎవరిని అడిగినా మేము అడుగుతున్నాం. నీకేంటి నొప్పి? వాళ్ళే తెచ్చుకుంటారు. నువ్వే నువ్వేమైనా ప్రతిపక్ష హోదాలు ఇప్పుడు వచ్చి అసెంబ్లీకి వచ్చి మాట్లాడు, అసెంబ్లీలో మాట్లాడు, నీ దగ్గర దమ్ము ధైర్యం ఉంటే కానీ నాలుగు గోడల మధ్యలో కూర్చొని విలేకరులు పెట్టుకొని ఇష్టానుసారం మాట్లాడతావా? అది కాదు పద్ధతి. అసెంబ్లీకి రా, నీ సీట్లో కూర్చో. ఏమయ్యా చంద్రబాబు నాయుడు ఇక్కడ ఏదో అక్కడ కడతావు ఇక్కడ కడతావు, తప్పు చేసి తప్పులు అడుగు.
అంతేగాని నీ ఇష్టానుసారం మాట్లాడబాకు. ఇకనైనా ఇకనైనా బుద్ధి తెచ్చుకొని ప్రజల్లో మమేకం అవటం నేర్చుకో.
Thank you sir.
తప్పులు ఏమన్నా?